Telangana Madiga హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడు మొండికత్తి లింగన్న ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Telangana మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడు మొండికత్తి లింగన్న ఆధ్వర్యంలో బాణా సంచికలు పేల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తూ సంబరాలు చేయడం జరిగిందని, 30 సంవత్సరాలుగా ఎస్సీల చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ కల నెరవేరింది. bjp ప్రభుత్వం తక్షణమే చట్టబద్ధత కల్పించాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేస్తారన్న రేవంత్ రెడ్డి మాటలను కూడా స్వాగతిస్తా ఉన్నామంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం 7 జడ్జీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Paturi Prasad, present councillor Kommu Nagalakshmi, జిల్లా నరేందర్, రేవూరి గురన్న, మాతంగి సైదులు, పేర్ల చంద్రయ్య, సింగరాల కాశయ్య, నకరకంటి కృష్ణ, ఆర్టిస్ట్ అజయ్, బంగారయ్య, వెంకన్న, దర్శనం జానీ తదితరులు పాల్గొన్నారు.
telangana Madiga హక్కుల దండోర రాష్ట్ర అధ్యక్షుడు మొండికత్తి లింగన్న గారి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ మనకు బిల్లు పాస్ అయినందుకు మనం సంబరాలు జరుపుకుంటాం. నా పేరు జిల్లా నరేందర్, యువసేన రాష్ట్ర నాయకుడిని. జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్. ఈరోజు దగ్గరికి రా. ఈరోజు మరి సెంట్రల్ గవర్నమెంట్ మరి మాకు ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి 30 ఏళ్ల నుంచి ఎస్సీలని ఏబిసిడీలుగా చేయమని, ఏబిసిడీలుగా చేస్తేనే మరి కింది స్థాయిలో ఉన్నటువంటి 59 ఉపకులాలు, ఎస్సీలలో ఉన్నటువంటి 59 ఉపకులాలు బాగుపడతాయి, ఎవరికి వచ్చే వాటా వాళ్ళకు వస్తుందని చెప్పేసి 29 సంవత్సరాలుగా సుదీర్ఘంగా MRPS ఉద్యమం చేస్తా ఉన్నది. గత పాలక ప్రభుత్వాలు మరి ఈ విషయాన్ని మేము చేస్తాం, మరి మీరు మాకు సపోర్ట్ చేయండి అని ఎంతో మంది ఎన్నో రకాలుగా ఓట్లు దండుకున్నటువంటి వ్యవస్థ గడిచిపోయినది. ఈ రోజు మరి నరేంద్ర మోడీ గారు మరి మొన్న మన హైదరాబాద్ వచ్చి ABCD వర్గీకరణ చేస్తాం, దానికి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పిన విధంగా ఈ రోజు సుప్రీంకోర్టులో ఏడుగురితోటి ధర్మాసనం తోటి మరి అక్కడ కమిటీ వేయడం జరిగింది. ఆ ఏడుగురిట్లో ఆరుగురు ఏకగ్రీవ తీర్మానం చేసి ఎస్సీల అందరికీ కూడా సమాన వాటాలు దక్కాలంటే ABCD వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు మేము సుప్రీంకోర్టుకు అక్కడ ఇచ్చినటువంటి మరి ఏదైతే దాన్ని ప్రభావితం చేసిన
సుప్రీంకోర్టు మరి ఏదైతే తీర్మానం చేసిందో ఆ తీర్మానాన్ని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాన్ని బలపరుస్తూ ఒక తీర్మానం చేసి మరి ఈ అణగారిన వర్గాలు గత 30, నాకు తెలిసిన కాడి గత 30-40 సంవత్సరాలు బట్టి వీళ్ళు ఈ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో ధర్నాలు ఎన్నో చేసి మరి ఇవాళ దాన్ని మన రాష్ట్ర గవర్నమెంటు మరి దాన్ని తీర్మానం చేసినందుకు మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాము. congress పార్టీ పరంగా మేము ఆ వర్గీకరణని ఖచ్చితంగా కమిటీ వేసి ముఖ్యమంత్రి గారు మరి దాన్ని ఇక్కడ అమలు చేస్తానని ప్రకటించడం మరి అందరూ కూడా హర్షిస్తూ ఉన్నాము. అభినందనలు ముఖ్యమంత్రి గారికి తెలుపుతా ఉన్నాము. ఇక్కడున్న మాదిగలు అందరూ కూడా మేము పేరు పేరున అందరూ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే ఎప్పటి నుంచో అణగారిన వర్గాలు కాబట్టి వాళ్ళకి ఇవాళ ఈ ఈ ఈ తీర్పుతోటి కొంత వసులుబాటు న్యాయం జరిగింది కాబట్టి మేమందరూ కూడా స్వాగతిస్తూ మరి ఎప్పుడు ఎల్లప్పుడు కూడా వీళ్ళకి మద్దతు తెలుపుతామని కోరుకుంటా ఉన్నాను.
అభినందిస్తూ ప్రతిసారి కూడా మీకు ఎప్పుడు కూడా మేము సపోర్ట్గా ఉంటాము. మీరు కూడా మరి telangana లో అందరూ కూడా మరి మాకు సపోర్టుగా ఉండాలని చెప్పేసి telangana లో congress గవర్నమెంట్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు trs అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నారు ఈరోజు హరీష్ రావు గారు, మేమే మాట్లాడాం మోదీ గారితో అని. మరి ఎందుకు మీరు అమలు చేయించలేకపోయారు? మేము వచ్చిన గత 7-8 నెలల కాలంలోనే ఈ రోజు మరి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మంచి తీర్పు రావడం జరిగింది. కాబట్టి మీరు congress గవర్నమెంట్ కి అండగా ఉండాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గారు మన రాష్ట్ర అధ్యక్షులైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి, మమ్మల్ని ఎక్కడనో మూల గుణంగా తీసి పోగు చేసి ప్రతి వ్యక్తిని గౌరవపరిచేటట్టు మమ్మల్ని తీర్చిదిద్దినందుకు ఈయన కృతజ్ఞతలు. ప్లస్ నేను బాపూజీ నగర్ అజయ్ ఆర్టిస్ట్గా చెప్తున్నాను, మన ఎస్సీలకు చాలా మందికి తక్కువ చూపు చూస్తున్నారు. ఇట్లాంటి అన్నలు మనకు చాలా వరకు మనకు నిలబడ్డందుకు చాలా కృతజ్ఞతలు. ప్లస్ మన ఎస్సీ వర్గీకరణకు దానికి అనుమతించినందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మాకు ఇక్కడ మాకందరికి సహకరించిన పెద్ద మనుషుల కృతజ్ఞతలు. వీరందరికీ మన టైంకు అందరూ వచ్చినందుకు వారందరికీ thanks చెప్తున్నాను. మోడీ గారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. మన ఎస్సీ వర్గీకరణకు thanks.